శ్రీరామచంద్రుడు సీతమ్మతో లక్ష్మణునితో 14 సంవత్సరాలు వనవాసం పూర్తి చేసుకున్న తర్వాత అయోధ్యకు వస్తాడని అయోధ్య పౌరులందరూ ఎదురుచూశారు. కానీ సీతారాములు లక్ష్మణుడు వనవాసం తర్వాత మొదట అయోధ్యకు వెళ్ళలేదు. మరి వారు ఎక్కడికి వెళ్ళారు? వాల్మీకి రామాయణం ఏమి చెబుతోందో ఈ వీడియోలో చూద్దాం. సీతారాముల వారు, లక్ష్మణుడు, హనుమంతుడు పుష్పక విమానంలో అయోధ్యకు వెళ్లకుండా అయోధ్యకు సమీపంలో ఉండే నంది గ్రామం అనే ప్రదేశానికి వెళ్ళారని ఇతిహాసాల్లో ఉంది. ఒకరోజు అక్కడ గడిపిన తర్వాతనే అయోధ్యకు వెళ్ళారని చెబుతారు. రావణుని చంపిన తర్వాత ఆ తర్వాత రోజున సీతమ్మ వారిని పరీక్షించి ఆ తర్వాతనే అయోధ్యకు వెళ్ళినట్టుగా ఆనవాళ్ళు ఉన్నాయి. నంది గ్రామంలో ఒకరోజు గడిపి అయోధ్య వైపు వస్తుండగా నిషాద రాజ కేవట ఇంట్లో కాసేపు ఉండి అయోధ్యకు వచ్చారట. వాల్మీకి రామాయణం ప్రకారం దశరథ మహారాజు, 8 మంది మంత్రులు, 3 రాణులు ఏనుగులపై సవారీ చేసి నంది గ్రామానికి వచ్చి శ్రీరాముల వారికి స్వాగతం పలికారట. వాల్మీకి రామాయణం యుద్ధకాండ 127 ప్రకారం పుష్పక విమానం నుండి దిగిన రాముల వారిని దర్శనం చేసుకుని అయోధ్యకు తీసుకువెళ్లారన్న ప్రస్తావన కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.